పట్టణంలో ఒక కొత్త చీరల దుకాణం వెలిసింది. ఆ రోజు బొంబాయి నుండి కొత్తగా చీరల సరుకు వచ్చింది. అదే రోజు రాత్రి దుకాణదారు మరియు గుమస్తాలు చీరలకు ధరలు వేస్తున్నారు. రండి చూద్దాం ఏం జరుగుతుందో.
కృష్ణారావు, ఈ నీలం రంగు చీర చాలా బాగుంది. దీని ఖరీదు ఎంత?
దీని ఖరీదు పదిహేను వందల రూపాయలండి.
అయితే దీన్ని మూడు వేల రూపాయలకు అమ్ముదాము. దీన్ని లేబుల్ మీద మూడు వేల రూపాయలని వేయి.
రెట్టింపు ధరకి ఎవరు కొనరేమో అండి.
ఆ విషయం నీకు తెలుసు, నాకు తెలుసు, కానీ మన ఖాతా వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు బేరం చేసిన తర్వాత చీరల ధర తగ్గించకపోతే వాళ్ళకి తృప్తి ఉండదు.
ఓ, అర్థమైందండి. ఇంత ధర వేయకపోతే వాళ్ళకి తృప్తి ఉండదు, మనకి లాభం ఉండదు. దీని మీద మూడు వేల రూపాయలనే వేస్తానండి.
సంతోషం.
అమ్మో, ఈరోజు నర్మద పుట్టినరోజు. ఈ విషయం పూర్తిగా మర్చిపోయానే. అస్సలు ఒక్క బహుమతి కూడా కొనలేదు. ఛే, ఇప్పుడు ఏం చేయాలి? ఆమెకి చీర కావాలని చెప్పకనే చెప్పింది. ఆ, ఆఫీస్ నుంచి పర్మిషన్ తీసుకుని బట్టల దుకాణానికి వెళ్ళి ఒక మంచి చీర కొని ఇంటికి వెళ్తాను.
రండి రండి గోపాలరావు గారు, బహుకాల దర్శనం.
ఎంత మాట, గుడికి వెళ్ళకపోయినా పర్లేదు, కానీ మీ బట్టల దుకాణంలో హాజరు వేయించుకోకపోతే మాకు మనశ్శాంతి ఉండదు కదండి.
మరే పండుగకి కొత్త చీరలు వచ్చాయి, చూపించమంటారా?
నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి, వెంటనే చూపించండి. అదిగో అక్కడున్న నీలం రంగు చీర ఉందే, అది చాలా ఇంపుగా ఉంది, అది చూపించండి.
కృష్ణారావు, ఆ నీలం రంగు చీర చూపించు.
ఇదిగోండి, ఈ మధ్యన వచ్చిన మంచి నాణ్యమైన సరుకు.
అలాగా? చూడండి సేట్, నేను మీ పాత కస్టమర్ని కాబట్టి నేను అడిగిన ధరకే ఈ చీర నాకు ఇవ్వాలి.
మీరు కాబట్టి ఈ చీర మీకు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తానండి.
అలా అంటే ఎలా అండి? ఇవి నెలాఖరు రోజులు కాబట్టి నా దగ్గర అంత డబ్బులు లేవు. రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ ఇవ్వలేను.
అబ్బే, అంత మార్జిన్ లేదులే, కానీ తెలిసిన వారు కాబట్టి మధ్యలో కలుద్దాం. రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఆఖరి మాట తీసుకొని వెళ్ళండి.
ఆ రేటు భరించలేనండి, కానీ నేను త్వరగా ఇంటికి వెళ్ళాలి. ఇది ఉంచండి.
రెండు వేల ఐదు వందలు. సరే. కృష్ణారావు, ఆ నీలం రంగు చీర ప్యాక్ చేయి. తరచుగా వస్తూ ఉండండి.
అలాగే.
అబ్బో, ఏమిటో విశేషం, ఇవాళ రోజు కంటే త్వరగా వచ్చేశారు.
త్వరగా రావటమే కాదు, నీ పుట్టినరోజు గుర్తు పెట్టుకుని బహుమతి కూడా తెచ్చాను.
అబ్బో, నిజంగా? ఏది, ఏం బహుమతి తెచ్చారు? ప్లీజ్ ప్లీజ్ చూపించరు.
ఇగో. చీర వలన నీకందం వచ్చిందా, లేక నీ వలన చీర కందం వచ్చిందా?
అబ్బా, పోదురు బడాయి, ఈ చీర చాలా బాగుంది. దీని నాణ్యత దీని నాణ్యత చూస్తే చాలా ఖరీదు చీరలాగా ఉంది. ఎంతైందండి?
ఆడవాళ్ళకి ధర ఎంత ఎక్కువ చెప్తే అంత సంతోషిస్తారు కాబట్టి నాలుగు వేల రూపాయలు అని చెప్తాను. షాప్ ఓనరు నాలుగు వేలు అన్నాడు. నువ్వు ఈ చీరలో ఎంతో అందంగా ఉంటావని అస్సలు ఆలోచించకుండా వెంటనే కొన్నాను.
అబ్బా, మా శ్రీవారు ఎంత మంచివారో. నా స్నేహితురాలు విశాల వారం క్రితం వాళ్ళ ఆయన పండగకి ఖరీదైన చీర కొంటే ఎంత గిరిగిరి పడిందో. తన చీర ఖరీదు కేవలం మూడు వేలే. అంతకంటే ఖరీదైన చీర తెచ్చి చాలా మంచి పని చేశారు.
చీర అస్సలు ఖరీదు చెప్పాను కాబోలు. సరే సరే, త్వరగా కొత్త చీర కట్టుకుని తయారవు. ముందు గుడికి వెళ్ళి అక్కడి నుంచి సినిమాకి వెళ్దాం, టైం అవుతుంది.
నర్మదా, నర్మదా,
అవే విశాల, చాలా రోజుల తర్వాత వచ్చావు.
ఇటు నుంచి వెళ్తుంటే మొన్న నీ బర్త్డే గుర్తుకు వచ్చి ఒక్కసారి పలకరించి వెళ్దాం అనిపించింది. ఏంటి పుట్టినరోజు విశేషాలు?
విశేషం ఏమిటంటే మా వారు నా పుట్టినరోజు గుర్తు పెట్టుకోవటం, అంతేకాదు కొత్త చీర కూడా తేవటం.
అవునా? ఏది చూపించు.
ఒక్క నిమిషం.
అబ్బా, ఈ చీర ఎంత బాగుందో, చాలా ఖరీదైంటుంది కదా.
ఎటు బాగా ఉందంది కదా, ఖరీదు కొంచెం ఎక్కువ చేసి చెప్తే గొప్పగా ఉంటుంది. మరే మా వారికి ఈ చీర ఎంత నచ్చిందంటే షాప్ అతను ఐదు వేలు చెప్తే మారు బేరం చేయకుండా తెచ్చేశారు.
అదే కొంతమంది మీ ఆయన్ని చూసి పిసినారితనాన్ని మార్చుకోవాలి. ఇంటికి పదండి.
ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు, వేరెవరో దానికి బలి అయినారు. ఎవరో జ్వాలను రగిలించారు, వేరెవరో దానికి బలి అయినారు.
నర్మదా, నర్మదా,
రావే స్నేహ.
నర్మదా, విశాల నీ కొత్త చీర గురించి ఎంత చెప్పిందో ఆగలేక వెంటనే వచ్చేసాను చూద్దామని. ప్లీజ్ చూపించవా?
అవునా, నీకంత చూడాలని ఉంటే ఎందుకు చూపించను?
అబ్బా, ఎంత బాగుందో నర్మదా. వి- ఈ చీరని చూస్తే మీ ఆయనకి నీ మీద ఎంత ప్రేమ ఉందో తెలుస్తుంది.
అంతేకాదు, విశాలకున్న చీర కంటే ఈ చీర ధర ఇంకా ఎక్కువ తెలుసా? ఐదు వేల రూపాయలు.
అవునా? అయితే ఈ చీరను తీసుకొని ఇంటికి వెళ్ళి మా వారికి చూపించి ఇటువంటిదే నేను కూడా కొనుక్కుంటాను.
నీవంతగా అడగాల? తప్పక తీసుకుని వెళ్ళు, కానీ వెంటనే పంపించాలి సుమా.
అలాగే, ఇక్కడున్నట్లుగా వచ్చేస్తాను. ఉంటానే.
చీర స్నేహ దగ్గర లేదే. ఈ చీర ఇక్కడికి ఎలా వచ్చిందబ్బా? స్నేహ, స్నేహ,
వచ్చేసారా? కాఫీ తెమ్మంటారా?
నువ్వు నాకు కాఫీనా? ఇటువంటి స్వాగతానికి కారణం ఏంటబ్బా? స్నేహ, ఈ చీర నీది కాదే, ఇక్కడికి ఎలా వచ్చింది? చాలా బాగుంది.
నాకు తెలుసు మీకు నచ్చుతుందని, అందుకే మీకు చూపించడానికి తెచ్చాను. ఇటువంటి చీర నాకు కూడా తెస్తారు కదూ, ప్లీజ్.
తప్పుతుందా మరి?
మర్నాడు రామారావు తన ఆఫీస్లో.
రామారావు, ఎందుకింత డల్లుగున్నావు?
ప్రసాద్, నెలాఖరులో ఇదొక అనుకోని ఖర్చు. చేతుల్లో డబ్బులు లేవు. స్నేహకి ఒక కొత్త చీర తెస్తానని మాటిచ్చాను. ఇప్పుడు ఎలా?
రామారావు, మనం స్నేహితులం. ఒకరికొకరు ఇటువంటప్పుడే కదా సహాయపడేది. ఆ చీరల షాప్ ఓనరు నాకు తెలిసినతనే. అతన్ని అడిగి ఆ చీరని వాయిదాల మీద తీసుకుందాం పద.
రండి రండి ప్రసాద్ గారు.
నమస్తే. ఈయన రామారావు, మా ఆఫీస్లో పనిచేస్తాడు. ఇతని శ్రీమతికి ఈ చీర బాగా నచ్చింది. ఇది మీ దుకాణంలో దొరుకుతుందా?
లేకేమండి, ఇటువంటి చీరలు బాగా గిరాకీ, చాలా తెప్పించాము.
అమ్మయ్య, అదృష్టం కొద్దీ ఇక్కడే ఉన్నాయన్నమాట. తీసుకుందామా?
అలాగే, కానీ మరి వాయిదాలు?
రామారావుకి నెలాఖరవడం వల్ల డబ్బులు లేవు. ఇప్పుడు ఎలా?
పర్వాలేదండి, ఇప్పుడు డబ్బు డబ్బులు లేకపోతే తర్వాత ఇవ్వచ్చు.
రా వారు రెండు మూడు వాయిదాల్లో ఇవ్వగలరు.
అలాగే, ఇంతకు ముందు వారు ఈ చీర ఎంత పెట్టి కొన్నారో తెలుసా?
ఐదు వేలు.
అయ్యో బాబోయ్, ఐదు వేల? అమ్మయ్య.
చూడండి, ముందు ముందు మీ బట్టలు మా దుకాణంలోనే కొంటామని హామీ ఇస్తే ఈ చీర మీకు నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయలకే ఇచ్చేస్తాము, అందులో వాయిదాల మీద.
తప్పకుండా ముందు ముందు మీ దుకాణంలోనే కొంటాం.
సంతోషం. కృష్ణారావు, అటువంటి చీర ప్యాక్ చేయి. ఇదిగోండి, తరచుగా వస్తూ ఉండండి.
వెళ్ళొస్తామండి.
మంచిది. కృష్ణారావు, మొన్నొచ్చిన చీరలు పట్టుకరా, ధరలు వేయాలి.
ఎందుకు ఎందుకండి? కొత్త చీర ఏం రాలేదుగా?
ఈ చీరలు పాత సరుకే కానీ ఎందుకో మరి ఈ చీరల ధరలు బాగా ఎక్కువ పలుకుతున్నాయి.
చీర చీర నీ ఖరీదు ఎంత?
చీర చీర నీ ఖరీదు ఎంత?